హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు, టీచర్లకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అప్డేట్ ఏంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోడు మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే, పాత పెన్షన్ పునరుద్ధరణకే ఏకైక పరిష్కారం. సిపిఎస్ స్థానంలో ఏకీకృత పెన్షన్ పేరిట కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పెన్షన్ విధానం మసిపూసి మారడికాయ చేయడమేనని, దానిని అంగీకరించేది లేదని స్కూల్ టీచర్లు ఫెడరేషన్ ఆఫ్ ఇండియా స్పష్టం చేసింది. 25 సంవత్సరాల సర్వీసు పూర్తి చేసిన ఉద్యోగులకు 50% పెన్షన్ గ్యారంటీ చేస్తున్నట్లు, సర్వీసు మరణించిన ఉద్యోగులకు కుటుంబాలకు 60% ఫ్యామిలీ పెన్షన్ ఇస్తామని ప్రకటించినప్పటికీ చందాతో కూడిన పెన్షన్ పథకాన్ని రద్దు చేసి విషయాన్ని ప్రస్తావించకపోవడం, పైగా ఐచ్ఛికం అనే పేర్కొనడంలో అసలు మోసం ఉందన్నారు. ఒక్క రూపాయి చందా చెల్లించకుండానే సర్వీసును బట్టి 50% పెన్షన్ను ఇచ్చే పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలనేది ఇక ఎస్టీఐఎఫ్ జాతీయ అధ్యక్షులు మరియు ఇక కార్యదర్శి చావ రవి డిమాండ్ చేయడం జరిగిందన్నమాట.